దీపావళి సందర్భంగా హైదరాబాద్ భాగ్యలక్ష్మి ఆలయానికి ప్రముఖులు క్యూ కట్టారు. భాగ్యలక్ష్మి అమ్మవారిని పలువురు రాజకీయ నేతలు దర్శించుకున్నారు. బీజేపీ ఎంపీ లక్ష్మణ్ దానం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో లక్ష్మణ్, దానం నాగేందర్ ఒకరొకరు ఎదురుపడ్డారు. పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు.
కుల మతాల అందరికీ అతీతంగా భారతదేశమే మరి అభివృద్ధి చెందినటువంటి ప్రపంచంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దడానికి కంకణబద్దులు కావాలని ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి పిలుపుకు అనుగుణంగా స్వదేశీ వస్తువులనే వాడి విదేశీ వస్తువులను తిరస్కరించి ఆ రకంగా ఆత్మ నిర్భర భారత్ నిర్మాణానికి దోహదపడాలని, అమ్మవారిని అందరికీ కూడా సుఖశాంతులతో విరాజిల్లాలని, భక్తుల కోరికలు నెరవేర్చాలని చెప్పి కూడా ప్రార్థిస్తున్నాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనసా వాచా వేడుకుంటూ, ఈ రాష్ట్రం ఇంకా సర్వతోముఖ అభివృద్ధి చెందాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గం వాళ్ళు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి సమస్యలన్నీ కూడా సమస్య పోవాలని, అన్ని సమస్యలకు ఆ అమ్మవారు మార్గం చూపించాలని మనస్ఫూర్తిగా వేడుకోండి.